హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విజయాంబిక, చూసావా తమ్ముడు, చూసావా వీళ్ళ ప్రేమ ఎంత గొప్పదో, ఇన్ని రోజులుగా ఈ రాఘవ వెనకాలే ఇది తిరుగుతుంది అంటే వీళ్ళ ప్రేమ ఎంత గొప్పదో చూసావా అని అంటూ ఉంటే అప్పుడే విరూపాక్షి, నోర్ముయ్ విజయాంబిక, నా గురించి తప్పుగా మాట్లాడకూడదు అని అంటూ సీరియస్గా విరూపాక్షి అంటుంది. అలా అనేసి సూర్య నా మాట విను సూర్య, నేను చెప్పేది విను సూర్య అని అంటూ విరూపాక్షి అంటూ ఉంటే, నోర్మోయ్, నీ మాట నేనేం వినాలి, నువ్వు చేసిందంతా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఇంకేం నమ్మించడానికి చూస్తున్నావు అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అది కాదు నాన్న, అమ్మ తప్పు చేయలేదు నాన్న, ఒకసారి నా మాట వినండి నాన్న అంటే, రూపా నువ్వు దీని మాయలో పడిపోయి ఇంకా దానికి దాని మాట వింటున్నావు, నేను అందుకే నీకు దూరంగా ఉంచాలని ఇన్ని రోజులు దూరంగా పెంచాను, మళ్ళీ మన జీవితాల్లోనికి తగలడింది, ఎందుకు వచ్చావు మా జీవితంలోకి మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటే, సూర్య నా మాట విను సూర్య, నేను ఏ తప్పు చేయలేదు సూర్య ఆ రోజు అని అంటూ ఉంటే, అప్పుడు కళ్ళ ముందు ఇవన్నీ కనిపిస్తూ ఉంటే తప్పు చేయలేదు అంటావేంటి నువ్వు అని అంటే, అవును నాన్న ఇవన్నీ ఇవన్నీ అమ్మ చేయలేదు నాన్న అంటే, అప్పుడు విజయాంబిక అంటుంది, అవునా మీ అమ్మ చేయకపోతే నిన్ను రాజుని కేరళకి పంపించాలని ఎవరనుకున్నారు రూపా అని అంటే, అప్పుడు రూప కొంచెం సేపు ఆలోచించి మా అమ్మే అని అంటుంది. ఆ రోజు విరూపాక్షి కేరళకి వెళ్ళండని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని ఇంకా మా అమ్మే పంపించింది అని చెప్పగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్కి కోపం వస్తుంది. చూసావా తమ్ముడు, విరూపాక్షికి ఈ విషయంలో సంబంధమే లేదు అంటున్నారు, మరి కేరళకి ఎందుకు పంపించాలనుకుంటుంది హనీమూన్కి? కేరళ కాకుండా ఇంకే ప్రదేశాలు లేవా? అంతేకాకుండా ఈ రాఘవ పనిచేస్తున్న హోటల్లోకి పంపించింది అంటే ఇదంతా నిజం కాదా అని అంటూ వాళ్ళకిద్దరికీ ఇన్ని రోజుల ప్రేమాయణం, వీళ్ళ బాండింగ్ అంత బాగుంది కాబట్టే, వీళ్ళు ఇన్ని రోజులుగా ఇలా కలిసి ఉంటున్నారు కాబట్టే ఇదంతా జరుగుతుంది కాబట్టే వీళ్ళంతా కలిసి ఉన్నందుకు కూతుర్ని కూడా అక్కడికి పంపించాలనుకుంది చూసావా అని అంటే, ఇంకా అప్పుడే విరూపాక్షి కోపంగా, లేదు నేను చేయలేదు అంటే నువ్వు చేసావు, తప్పు చేసావు, వీడితో తిరుగుతూ ఉన్నావు, ఇన్ని రోజులుగా వీడితోనే ఉన్నావు, సిగ్గులేదా మళ్ళీ మా బతుకుల్లోకి ఎందుకు వచ్చావు అని అంటూ విజయాంబిక అనేసరికి ఒక్కటి లాగి చంప మీద కొడుతుంది విరూపాక్షి. ఇక వెంటనే సూర్యప్రతాప్, మా అక్కనే కొడతావా, నీకెంత ధైర్యం అని అంటూ విరూపాక్షిని సూర్యప్రతాప్ కొడతాడు. కొట్టేసరికి ఇంకా విరూపాక్షి అలా చూస్తూ ఉంటే విజయాంబిక నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అంతలో రూప, నాన్న అమ్మ ఏ తప్పు చేయలేదు అంటే నమ్మవేంటి నాన్న, అమ్మ తప్పు చేయలేదు నాన్న, ఇదంతా అత్తయ్యే కావాలని చేయించింది నాన్న అని అంటూ రూప చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్తూ ఉంటే చూసావా తమ్ముడు, కూతురికి కూడా ఎలా ట్రైనింగ్ ఇచ్చిందో ఈ రాజుగాడు, ఈ ఇది ఇద్దరు కలిసి రూపని మాయమాటలు చెప్పి నమ్మించి మనకి దూరం చేసి మొత్తం వాళ్ళ వైపు తిప్పేసుకున్నారు తమ్ముడు, రూప కూడా మన మాట వినే పరిస్థితుల్లో లేకుండా పోయింది తమ్ముడు అని అంటూ సూర్యప్రతాప్ చెప్పగానే, ఇక సూర్యప్రతాప్కి విజయాంబిక చెప్పగానే సూర్యప్రతాప్ రూప వైపు చూస్తూ ఉంటాడు సీరియస్గా. లేదు నాన్న, అమ్మ తప్పు చేయలేదని నాన్న, అసలు ఇప్పుడు అమ్మ ఏ తప్పు చేయలేదని చెప్పటానికి వస్తున్నాం నాన్న అంటే రాజు అంటాడు, అవును పెద్దయ్య, అమ్మగారు ఏ తప్పు చేయలేరు అని చెప్పి మేము ఈ విషయం గురించి బాగా తెలుసుకొని ఇక మీకు మీ ముందు నిరూపించాలని అనుకున్నాం. కానీ కరెక్ట్ సమయానికి రాఘవ కనిపించాడు. ఈ రాఘవని కూడా ఈ విజయాంబిక అమ్మే దాచిపెట్టింది. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే రాఘవని మేము తీసుకొచ్చాం. రాఘవని తీసుకొచ్చి మీ ముందు నిజం చెప్పించాలని ఇలా తీసుకొస్తుంటేనే మీకు ఈ కార్కి యాక్సిడెంట్ అయింది పెద్దయ్య. మీరు ఇలా మిస్ అవ్వటం, ఇది కార్కి యాక్సిడెంట్ అవ్వటం, ఇదంతా కూడా ప్లాన్గానే అనిపిస్తుంది పెద్దయ్య అని అంటూ చెప్పగానే అప్పుడు విజయాంబిక, మేం కావాలని ఎందుకు చేస్తాం, కర్మకాలి పోవాలని రాసుంది కాబట్టి అలా జరిగింది, తప్పులు చేశారు కాబట్టి ఇలా జరిగింది అని విజయాంబిక అంటుంది. అయినా వీళ్లకున్న సంబంధం గురించి తెలియందా, ఇరవై ఏళ్ళుగా కలుసున్నారు అంటే ఇది మామూలు విషయమా అని విజయాంబిక మళ్ళీ తిప్పేస్తుంది మాటని. అప్పుడే సూర్యప్రతాప్, రూప నువ్వు ఇంకొకసారి మీ అమ్మ అని చెప్పి తన జోలికి వెళ్తే నేను ఊరుకోను, పద ఇక నుంచి అనేసి చెయ్యి పట్టి రూపం లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు సూర్యప్రతాప్. ఇక అప్పుడే సూర్య సూర్య అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రూప అరుస్తూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా సూర్యప్రతాప్ అక్కడి నుంచి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రాజు కూడా బయట అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక వాళ్ళు ముందు వెళ్ళిపోతే రాజు విరూపాక్షి దగ్గరే ఉంటాడు. విరూపాక్షి బాధగా అలా కూర్చుండిపోతుంది. అప్పుడు రాజు కింద కాళ్ళ దగ్గర కూర్చొని ఇలా అంటూ ఉంటాడు, మీరు ఏమీ బాధపడకండి, కావాలనే ఇదంతా చేశారేమో అని నాకు అనిపిస్తుంది. విజయాంబిక వాళ్ళు కావాలని ఈ కార్కి యాక్సిడెంట్ అయ్యేలా చేశారేమో అనిపిస్తుంది నాకు. అంటే నాకు ఉన్న ఒకే ఒక ఆధారం ఈ రాఘవ. రాఘవ చెప్తే అయినా ఆయన నమ్ముతాడు అనుకున్నాను, కానీ చివరి క్షణంలో ఇలా జరిగిందేంటి రాజు అంటే, చూడండి అమ్మా ఏం కాదు, ఇప్పుడు రాఘవ ఇంకా చనిపోలేదు కదా, కోమాలోనే ఉన్నాడు. రాఘవని ఎలాగైనా బ్రతికించుకొని మనం పెద్దయ్యకి నిజం చెప్పేలా చేద్దాం అని అంటూ మీరు కంగారు పడకండి అని అంటూ రాజు చెప్పి ఓదారుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడేమో రూపని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత సూర్యప్రతాప్ లోపలికి తోసేసి గట్టిగా ఇలా అరుస్తాడు, చూడు రూప, ఇంకొకసారి నువ్వు వెళ్తే మాత్రం నేను ఊరుకోను అనేసి పైకి వెళ్ళిపోతాడు. ఇక దీపక్ విజయాంబిక కూడా పైకి వెళ్ళిపోతారు. రూప అక్కడే ఉండటంతో చంద్ర సుమ అందరూ అక్కడికి వచ్చేస్తారు. చంద్ర, ఏంటి ఏం జరిగింది, అన్నయ్య ఎందుకంత కోపంగా ఉన్నాడు రూప అని అంటూ అడగటంతో అమ్మ తప్పు చేయలేదని నిరూపించే ఒకే ఒక్క సాక్ష్యం ఆ రాఘవ. రాఘవ కనిపించాడు, రాఘవతో నిజం చెప్పించాలని చూసాం, కానీ రాఘవ ఉన్న మేం వస్తున్న కార్కి యాక్సిడెంట్ జరిగింది అని అంటూ చెప్పగానే ఇదంతా అన్నయ్య చెప్తే నమ్మేవాడే కదా అని అంటే నమ్మే పరిస్థితి వచ్చింది, ఇదంతా ఎందుకో కావాలని అత్తయ్యే చేసినట్టుగా నాకు అనిపిస్తుంది అని అంటూ చెప్తుంది రూప. అత్తయ్య గురించి నిజం తెలుసుకుంటాను నేను అని అంటే జాగ్రత్త రూప అని అంటూ చంద్ర అంటాడు. ఇక రూప విజయాంబిక వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక విజయాంబిక పైన వాళ్ళ దీపక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మమ్మీ ఇది, కొంచెం సేపట్లో మనం దొరికిపోయే వాళ్ళమే కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడు విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది.
చూడు దీపక్, వాడు కోమాలోకి వెళ్ళాడు. వాడు ఏ క్షణమైనా బయటికి వస్తే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది. వాడు కోమాలో నుంచి బయటికి రాకూడదు, అలాగే వాడి ఊపిరి పోయేలా చేయాలి మనం అని అంటే అప్పుడు దీపక్ ఎలా ఎలా చేస్తాం మమ్మీ, వాడు హాస్పిటల్లో ఉన్నాడు కదా అంటే ఏదో ఒకటి చేయాలి, వాడిని చచ్చేలా చేయాలి అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా దీపక్ అలాగే చేద్దాం మమ్మీ అని అంటూ చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో హారతి ఇంకా హారతిని చూపిస్తారు. ఇక్కడ హారతి ఇలా వచ్చేసి బయటికి వచ్చి సడన్గా అలా ఫోన్ చేస్తుంది. హారతి ఫోన్ రాగానే దీపక్ టెన్షన్ పడుతూ ఫోన్ వైపే చూస్తూ ఉంటే విజయాంబిక ఏంటి దీపక్ ఎందుకు కంగారు పడుతున్నావు, ఫోన్ చూసి ఎవరు చేస్తున్నారు అని అంటే ఏం లేదు మమ్మీ నా ఫ్రెండ్ చేస్తున్నాడు అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా చెప్పరా ఏంట్రా గుర్తొచ్చానా అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఆ వచ్చేస్తున్నా కడుపు నొప్ప వస్తున్నా వస్తున్నా అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి దీపక్ ఏమైంది అని విజయాంబిక అంటే నా ఫ్రెండ్ నా ఫ్రెండ్కి కడుపు నొప్పి అంట మమ్మీ, అందుకే వాడిని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ చెప్పగానే అప్పుడు విజయాంబిక అంటుంది, అయితే ఒక ఐడియా చెప్తాను దీపక్, అది చెయ్యి నువ్వు అంటే ఏంటి మమ్మీ అది అని అంటూ దీపక్ అంటే అప్పుడు విజయాంబిక అంటుంది, నీ ఫ్రెండ్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నావు కదా, ఈ రాఘవ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళు, టైం చూసి వాడిని అక్కడ లేపేసే అని అంటే వావ్ ఏం బ్రెయిన్ మమ్మీ నీది, సూపర్ బ్రెయిన్, నేను మనసులో అనుకున్నాను నువ్వు చెప్పేశావు, నేను అలాగే చేస్తాను మమ్మీ, నా ఫ్రెండ్ని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళాక చంపేస్తాను నేను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా దీపక్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రూప అక్కడికి వస్తుంది. దీపక్ రూప ఇద్దరు టచ్ అవుతారు. ఇక ఇద్దరు అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక విజయాంబిక దగ్గరికి రూప వెళ్తుంది. విజయాంబిక అని అంటూ రూప గట్టిగా అరుస్తుంది. ఏంటి రూప ఏంటి మాటలు ఎక్కువ వస్తున్నాయి అని అంటే ఇప్పుడు మా అమ్మ విషయంలో నువ్వు ఇదంతా చేయటం ఎందుకు చేసావు చెప్పు చెప్పు అని అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే నవ్వుతూ ఉంటుంది విజయాంబిక. ఏ అది ఎప్పుడో జరిగిపోయింది కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంటే మా అమ్మ మీద నీకు ఎందుకు ఇంత కక్ష, ఎందుకు ఇలా చేసావో చెప్పు అని అంటే అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది, అవును నేనే చేశాను, ఇదంతా కావాలనే చేశాను అని అంటే ఎందుకు చేశావు అని అంటే ఇంకా అప్పుడు విజయాంబిక అంటుంది, ఆ ఎందుకు చేశానంటే మీ అమ్మ మీ అమ్మ మా ఇంటికి రాకముందు ఆ ఇంటికి మహారాణిని నేనే, కానీ మీ అమ్మ వచ్చిన తర్వాత నా ఇంటికి నేను బానిసనైపోయాను, పని మనిషిలాగా అయిపోయాను. మీ నాన్న అన్ని బాధ్యతలు అన్నీ తన చేతికే అందిస్తున్నాడు, మొత్తం అంతా అదే చూసుకుంటుంది అని అంటూ చూపిస్తూ ఉంటారు. ఇక బంగారం తెచ్చినా డబ్బు తెచ్చినా ఏం తెచ్చినా విరూపాక్షికి ఇస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. అలాగే పని వాళ్ళు కూడా విరూపాక్షిని పొగిడేస్తూ ఉంటారు. ఇక నీలాగా పన్నులను కూడా సమానంగా చూసే వాళ్ళెవరు ఉండరమ్మా అని అంటూ అప్పలనాయుడు కూడా పొగిడేస్తూ ఉంటాడు. అలా అందరూ తనని మెచ్చుకుంటూ ఉండడం, సూర్యప్రతాప్ తను ప్రేమగా ఉండటం ఇంట్లో వీళ్ళు ఒక స్థానంలో లేకుండా పోవటం ఇదంతా చూసి ఇంకా విజయాంబిక ప్లాన్ చేసి ఇలా చేస్తుంది కదా, అదంతా చెప్పేస్తుంది రూపకి. అప్పుడు నేను తట్టుకోలేకపోయాను, అందుకే ఇలా చేశాను మీ అమ్మ విషయంలో అని చెప్పగానే ఇంకా అప్పుడు రూప ఇంత ఇంత పెద్ద తప్పు చేసి మా అమ్మని ఇన్ని సంవత్సరాలు మా నాన్నకి దూరం చేసి ఇప్పటికీ బాధ పెడతావా అని అంటూ మా నాన్నకి ఈ విషయం గురించి చెప్తాను అని అంటే విజయాంబిక గట్టిగా నవ్వుతుంది. ఇంకా అప్పుడు ఎందుకు నవ్వుతున్నావు అంటే మీ నాన్న ఈ విషయం గురించి చెప్తే నమ్ముతాడు అనుకుంటున్నావా, అస్సలు నమ్మడు అని అంటే ఎందుకు నమ్మడు, చెప్తే నమ్ముతాడు కదా అంటే నమ్మడు మీ నాన్న, ఆ రాఘవే లేచొచ్చి చెప్పినా కూడా నమ్మడు, నా మాటలు అంత పనిచేశాయి కదా అలా అని చెప్పగానే ఇంకా వి రూప లాగి విజయాంబికని చంప మీద కొడుతుంది. కొడితే ఏ ఏంటే నన్నే కొడతావా అంటే మా నాన్నకి నిజం తెలిసేలా చేస్తాను, మా అమ్మ విషయంలో నువ్వు ఇంత ద్రోహం చేస్తావా అని మళ్ళీ కొడుతుంది. ఇంకా మా అలాగే మాట్లాడుతూ ఇంకోసారి కొడుతుంది. ఇంకోసారి కొట్టబోతే విరూప విజయాంబిక చెయ్యి పట్టుకొని ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నన్నే కొట్టేటంత పెద్దదానివి అయిపోయావా అంటే కొట్టటం కాదు, అసలు నిజం తెలిసి మా నాన్న నమ్మిన రోజు నువ్వేమైపోతావో నువ్వు నీకే అర్థం కాకుండా పోతుంది అంటే వాడు చెప్పటానికి లేదు నమ్మటానికి లేదు అని అంటూ విరూపాక్షి విజయాంబిక సీరియస్గా అంటుంది. అలా అనేసరికి నిరూపిస్తాను, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని అంటూ సీరియస్గా చెప్తుంది. అలా చెప్తే అవునా నిరూపిస్తావా, నిరూపించు, ఎలా నిరూపిస్తావో అని సీరియస్గా అంటుంది. ఇక అప్పుడు రూప ఛాలెంజ్ చేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత హారతి ఇక్కడ ఇంట్లో దీపక్ వచ్చేస్తాడు. దీపక్ వచ్చి డోర్ కొట్టేసరికి హారతి వచ్చి డోర్ తీస్తుంది. హారతి స్టైల్గా ఇలా నిలబడుతుంది. దీపక్ అది చూసి ఒక్కసారిగా తనని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక అలాగే దగ్గరికి వచ్చి స్టైల్గా చూస్తూ ఏంటి దీపక్ అలాగే చూస్తున్నావు అని అంటే ఇక హారతి అంటే అలా హారతియే అని మనసులో అనుకుంటాడు. అప్పుడు హారతి అంటుంది, ఏంటి దీపక్ అలా చూస్తున్నావు అంటే నిన్ను చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నావు కదా అని అనేసరికి ఇక అప్పుడే అందుకే కదా నాకు కళ్ళు తిరిగేలా చేశావు అని అంటే ఏంటి అవును ఏంటి కళ్ళు తిరుగుతున్నాయి వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పవు ఎందుకు అని అంటూ దీపక్ అడగటంతో ఎందుకంటే నువ్వు నా నా కొడుకుకి నువ్వు తండ్రివి కాబోతున్నావు అని అంటూ చెప్తుంది హారతి. ఆ మాట వినగానే దీపక్కి దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ అడుగుతాడు. నా కొడుకు నేను ప్రెగ్నెంట్ అని చెప్తే ఏంటి మనం కలిసి మూడు నెలలు కూడా కావలేదు అప్పుడే ప్రెగ్నెంట్ అయిపోయావా అని అంటూ దీపక్ అంటాడు. అలా అంటే ఏంటి త్రీ మంత్స్ కూడా కాలేదా, ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు అని అంటూ హారతి మనం మొదటిసారిగా ఎప్పుడు కలిసామో గుర్తు తెచ్చుకో అంటే గుర్తు తెచ్చుకుంటాడు దీపక్. ఏదో ఫంక్షన్ లాగా ఉన్న ప్లేస్లో కలుస్తారు ఇద్దరు. అప్పుడు హాయ్ I'm Aarti అని అంటూ షేక్ హ్యాండ్ ఇస్తే ఆ నీ హారతి లాగానే ఉన్నావు, హారతి ఆర్పేస్తా అని అంటూ దీపక్ మనసులో అనుకుంటూ అలా బయటికి అనేస్తూ ఉంటే ఏంటి అని అంటూ హారతి అంటుంది. ఆ ఏమీ లేదు, పేరు చాలా బాగుంది అంటున్నాను అని వాళ్ళు ఫస్ట్ టైం మాట్లాడుకున్నది చూపిస్తూ ఉంటారు ఇక్కడ. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఇక మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.